హలో అండి, నేను మీ స్నేహ. పెళ్లి కూతుర్ని దీవిస్తున్న ట్రాన్స్జెండర్ స్నేహ. ఇది ఎక్కడో కాదండి, మా రాజమండ్రికి మా తమ్ముడి పెళ్లి వెళ్ళాను కదండి. సో అక్కడికి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి నేను ఈ విధంగా దిష్టి తీయడం జరిగింది. ఎందుకంటే మేము శుభకార్యాలకి వాటికి వీటికి వెళ్తాం కదండి. పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని ఇలా దీవించడం జరుగుతుంది అన్నట్టు. సో మా ఇంట్లో పెళ్లి కూడా నేను జరిగినప్పుడు నేను కూడా మా వాళ్ళని దీవించాలి కదా అనే విధంగా నేను మా ఇంటి ఆడపిల్లని ఈ విధంగా దీవించడం జరిగింది పె- పెళ్లి కూతుర్ని. సో అక్కడ ఆల్రెడీ పెళ్లి కూతుర్ని చేసేసారు. సో ఆ తర్వాత అక్కడ ఉన్న పద్ధతులు సాంప్రదాయాలు అంతా కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ పెళ్లి కూతుర్ని ఊరేగింపుతో తీసుకొని రావడం జరుగుతుందండి. సో ఆ విధంగా నేను దిష్టి తీసిన తర్వాత సో ఆ అమ్మాయికి నేను బట్టలు పెట్టడం జరిగింది. తర్వాత దిష్టి తీసేసిన తర్వాత ఆ అమ్మాయి నా బ్లెస్సింగ్ తీసుకోవడం జరిగింది. సో ఆ తర్వాత అమ్మాయిని పెళ్లి కూతురు అలంకరణ చేసి ఆ ఊరేగింపుతో తీసుకొని రావడం జరిగిందండి. ఇది దీనికి సంబంధించిన వీడియో. సో నిజంగా నాకు రాజమండ్రిలో సాంప్రదాయాలు, కల్చర్, వాళ్ళందరి ప్రేమ, ఎఫెక్షన్ నిజంగా చెప్పలేనండి. Thank you so much మీ అందరికీ. Thank you. నేను మీ స్నేహ.